స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభువున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మనందరినీ ఉదయకాల దీవెనలతో నింపి దీవించి అరుణోదయ కాంతులు అనుగ్రహించునుగాక. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. The worship of Yahweh ఈ కార్యక్రమంలో దేవుని స్తుతించే ధన్యత దేవుడు మనకిచ్చినందుకై దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయము పదమూడు వచనాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం పదమూడు వచనం చదువు. భయపడకము, నేను నీకు సహాయము కలుగు చేసేదను. భయపడకము, నేను నీకు సహాయము కలుగు చేసేదను. దేవుని బిడ్డ గమనించండి, మానవ జీవితంలో భయం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఎప్పుడు భయం వస్తుంది అంటే మానవుడు దేవునికి దూరమైనప్పుడు, తప్పు చేసినప్పుడు, పాపం చేసినప్పుడు, లేక దేవుని నుండి దూరమైనప్పుడు మానవుల్లో భయం కలుగుతుంది. అందుకనే భయపడకుడి అంటున్నాడు. దేవుని బిడ్డలారా గమనించండి, ఎప్పుడైతే ఆదాము తప్పు చేశాడో దేవునికి భయపడి చెట్ల మాటలు దాక్కున్నాడు. ఎందుకు? ఆయన తప్పు చేశాడు కనుక. అలాగే ఈనాడు అనేకులు కూడా దేవుని ఎదుటికి రాలేక రకరకాల బలహీనతలకు లోనై భయపడుతున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని దేవుడు అంటున్నాడు, భయపడకము, నేను నీకు సహాయము కలుగు చేసేదను. సహాయం కలుగు చేయుట ఆయన వంతు. దేవుడే సహాయం కలుగు చేసే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన సహాయము అనుగ్రహించే దేవుడని, సహాయము ఆయన కుమరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. సహాయము లేకుండా ఆయన మానవ జీవితంలో కార్యాలు జరిగించలేడు. కనుక ఆయన సహాయం చేసే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయనే సహాయకర్త, ఆయనే అద్వితీయ దేవుడు, ఆయనే సహాయం చేసే దేవుడు. సహాయము ఆయన సొత్తు. ఆయన మనలను తన శ్రేష్టమైన కృపలతో నింపి దీవించి ఆదరించి బలపరిచే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నంత మాత్రమే కాదు, శోధనలో, బాధల్లో, కష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఆయన ఆదుకునే దేవుడు, ఆదుకునే దేవుడని చూస్తున్నాం. అందుకే భయపడకము, నేను నీకు సహాయం చేసేదనని దేవుని యొక్క వాగ్దానం. కనుక ఈనాడు మనము భయపడాల్సిన అవసరత లేదు. భయపడకుడైన పరిశుద్ధ లేఖనం మనం గమనిస్తే మూడు వందల డెబ్బై ఐదు సార్లు రాయబడినట్లుగా బైబిల్ మనకు తెలియజేస్తుంది. కనుక భయపడకము, భయపడకము, భయపడకము అని దేవుని యొక్క వాక్కు మనకు అందిస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి ఉదయకాలమున మనం భయపడవలసిన అవసరత లేదు. ఎందుకంటే బలవంతుడైన దేవుడు మనకున్నాడు. బలహీనులను బలపరచుటకు దేవుడు తన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన ద్వారా తప్పక మనకు సహాయము కలుగుతుంది. ఆయనే సంపూర్ణ సహాయం చేసే దేవుడు, సహాయకర్తని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేస్తున్నాం. జీవితాంతము ఆయన సహాయము మన పైన ఉంటుంది. ఆయన సంరక్షణ దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకొని ఉదయకాలమున the worship of Yahweh కార్యక్రమంలో దేవుని యొక్క మహిమార్థమై దేవుని వర్తమానం దేవుని బిడ్డలారా గమనించండి. ఆయనకు మనము లోబడి జీవిస్తే, ఆయనకు నిజముగా మనం లోబడి జీవించగలిగితే ఆయన మనకు సహాయం చేసే దేవుడని జ్ఞాపకం చేసుకుందాం. అందుకే భయపడకము, నేను నీకు సహాయము కలుగ చేసేదను అని దేవుని వాక్, దేవుని వర్తమానం, దేవుని కార్యమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకొని అట్టి వాక్కు మనసులో ఉంచుకొని ఆయనకు మనం సంపూర్ణంగా సమర్పించుకోగలిగితే మరి దేవుడు తన కార్యాలు జరిగిస్తాడు. ఆయన తన కృప అనుగ్రహించే దేవుడు. అందుకనే భయపడకము, నేను నీకు సహాయం చేసిన దేవుడు చెప్తున్న మాట జ్ఞాపకం చేసుకొని ఆయన సన్నిధిలో ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నన్ను దీవించి, కరుణించి, కాపాడి, ఆదరించి, బలపరిచి బలమైన కార్యాలు జరిగించునుగాక. Amen. May God bless you.